రైతు సోదరులందరికీ నమస్కారము. మీరు చూస్తున్నారు VS Rythu Badi channel. నా పేరు భానుప్రకాష్. మా ఛానల్లోని కంటెంట్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to VS Rythu Badi channel. మనం ఈరోజు వీడియోకి వెళ్లే ముందు నాకు కొంతమంది మన యూట్యూబ్ చూసిన రైతులు ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసి వాళ్ళు ఏం చెప్తున్నారంటే, దాదాపు మిరప నాటు వేసుకున్న 14-15 రోజుకే వాళ్ళకు తెల్లదోమ అటాక్ అనేది అవుతుందంట. మనకు ఇంత తొందరగా తెల్లదోమ ఎందుకు అటాక్ అవుతుందంటే, దాదాపు మనము బార్డర్ క్రాప్గా జొన్న కానీ, మొక్కజొన్న కానీ, సన్ఫ్లవర్ కానీ ఇలాంటి ఎర్ర పంటలు వేసినట్లయితే తెల్లదోమ ఉద్రిక్త అనేది మనము కంట్రోల్ చేసిన వాళ్ళం అవుతాము. లేదా తెల్లదోమ అటాక్ ఈ 14-15 రోజులకి అవుతుంది అనుకుంటే మనము ఎకరానికి పెగాసస్ అనే మందు 100 ml spray చేసుకోవచ్చు. స్ప్రే చేసినట్లయితే మనకు ఈ టైంలో వచ్చే తెల్లదోమను మనము కంట్రోల్ చేసుకోవచ్చు. ఒకవేళ తెల్లదోమ అటాక్ లేనట్లయితే యథావిధిగా మన కోర్స్ని ఫాలో అవ్వచ్చు. ఈ రోజు వీడియో కంటెంట్ చూసుకున్నట్లయితే మనం నాటు వేసుకున్న మిరపతోట దగ్గరకు వచ్చాము. మిరపతోట వేసుకొని మనము 16 రోజులు అవుతుంది. ఈ 16 రోజులకు గాను నేను 2 దఫాల ఎరువు మందులు వేసుకున్నాను. ఒకసారి స్ప్రే చేసుకోవడం జరిగింది. 2 దఫాల ఎరువు మందులుగా నేను లాస్ట్ దుక్కిలో భాగంగా డిఏపి మరియు వర్మీ కంపోస్ట్ వాడడం జరిగింది. నాటు వేసుకున్న 7 రోజులకు మోనోప్లస్ ప్రింట్ వాడడం జరిగింది. తర్వాత నాటు వేసిన 12 రోజులకు గాను VS crop care వారి వండర్ దాని కాంబినేషన్లో 14-35-14 వేసుకున్నాను. ఇలా 2 దఫాల ఎరువు మందులు మరియు ఒకసారి స్ప్రే చేసుకున్నాక నా మొక్కను చూసుకున్నట్లయితే చాలా క్లీన్గా, నీట్గా, గ్రీన్గా, మంచిగా ఎటువంటి పై ముడత కింది ముడత సమస్య లేకుండా మంచిగా ఆకులు కూడా నిండుగా రావడం జరిగింది. నిజం చెప్పాలంటే మనం నిన్ననే 15వ రోజే రెండవ స్ప్రే వేసుకునేది ఉండే. కాకపోతే నిన్న వర్షం ఎక్కువ ఉంది కాబట్టి 16వ రోజైనా ఈరోజు రెండవ స్ప్రే చేయించబోతున్నాను. రెండవ స్ప్రేగా నేను ఇథియాన్ సైపర్మెత్రిన్ కాంబినేషన్తో కూడిన నగాటా మరియు దాని కాంబినేషన్లో సల్ఫర్ అనేది స్ప్రే చేయించబోతున్నాను. నగాటా ఎందుకు స్ప్రే చేస్తున్నామంటే ఈ సమయంలో రసం పీల్చే పురుగుల వల్ల వచ్చే పై ముడత కింది ముడత సమస్యను నివారించుకోవడానికి నేను నగాటా స్ప్రే చేయించబోతున్నాను. సల్ఫర్ ఎందుకు స్ప్రే చేస్తున్నానంటే ఈ రోజుల్లో వర్షాలు ఎక్కువ కురుస్తున్నాయి కాబట్టి వర్షాల వల్ల భూమిలో తేమ శాతం ఎక్కువ ఉంటుంది. తేమ శాతం అదేవిధంగా ఉంటే మనకు వేరుకుళ్ళు రోగం వస్తుంది. దాన్ని నివారించుకోవడానికి భూమిలో తేమ శాతం తగ్గించుకోవడానికి సల్ఫర్ అనేది స్ప్రే చేయించబోతున్నాను. ఈ విధంగా నేను ఈరోజు రెండవ స్ప్రే చేయించబోతున్నాను. మీలో కూడా రెండవ స్ప్రే చేసుకున్న వాళ్ళు ఉంటే ఈ విధంగా మీరు ఫాలో అవ్వచ్చు. మూడవ స్ప్రే వచ్చేటప్పటికి మనం ఇంకా 5 నుంచి 6 రోజుల్లో చేయించుకోబోతున్నాము. మూడవ స్ప్రే చేసేటప్పటికి మొక్క ఏజ్ వచ్చేసి 20 నుంచి 25 రోజుల మొక్కగా ఉంటుంది. ఈ దశ అనేది చాలా ఇంపార్టెంట్ దశ. ఎందుకంటే ఈ దశ నుంచే మనకు మొక్క యొక్క గ్రోత్ మరియు సైడ్ బ్రాంచెస్ అనేది రావడం స్టార్ట్ అవుతుంది. ఈ సమయంలో మనము ముఖ్యమైన ప్రోడక్ట్ని ఎంచుకోవడం అవసరము. అందుకే నేను VS crop care వారి వజ్ర మరియు ఏరీస్ వారి ఆగ్రోమిన్ మ్యాక్స్ ఎంచుకోవడం జరిగింది. వజ్ర అనే ప్రోడక్ట్ ఎందుకు ఎంచుకున్నానంటే వజ్ర అనే ప్రోడక్ట్ వాడడం వల్ల మొక్క యొక్క గ్రోత్ మంచిగా ఉంటుంది. అదేవిధంగా సైడ్ కొమ్మలు కూడా దగ్గర గనుపులుగా మంచిగా సైడ్ కొమ్మలు బుట్టాకారంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా చిట్టాకు కూడా మంచిగా రావడం జరుగుతుంది. దాంతోపాటు ఎదిగిన మొక్కకు క్రిమికీటకాలుగా నల్లి పురుగు, తామర పురుగు సమస్యలు ఉండడం జరుగుతుంది. వీటి వల్ల పై ముడత కింది ముడత సమస్యను నివారించుకోవడానికి వజ్ర అనే ప్రోడక్ట్ అద్భుతంగా పనిచేస్తుంది కాబట్టి దాన్ని నేను ఎంచుకోవడం జరిగింది. మనము వజ్ర గురించి ఎందుకు ఇంత బలంగా చెప్తున్నామంటే మన వీడియోలు చూసి వజ్ర అనే ప్రోడక్ట్ ఆల్రెడీ చాలా మంది రైతులు వాడడం జరిగింది. వాళ్ళు ఏ విధంగా చెప్తున్నారంటే వజ్ర అనే ప్రోడక్ట్ వాడడం వల్ల వాళ్ళ తోటలో కూడా మొక్కలు కూడా మంచిగా గ్రోత్ వచ్చిందని చెప్తున్నారు. అదేవిధంగా దగ్గర గనుపులతో సైడ్ బ్రాంచులు కూడా మంచిగా బుట్టాకారంతో వచ్చిందని చెప్తున్నారు.
దాంతోపాటు పై ముడత కింది ముడత సమస్య కూడా టోటల్గా నివారించిందని వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఒక ఫీడ్బ్యాక్ లాగా ఇచ్చారు. ఆ ఫీడ్బ్యాక్ను కూడా వీడియో రూపంలో, షార్ట్స్ రూపంలో మన VS Rythu Badi ఛానల్లో పొందుపరచడం జరిగింది. దాన్ని కూడా మీరు చూడగలరు. వజ్రతో పాటు మనము ఆగ్రోమిన్ మ్యాక్స్ స్ప్రే చేస్తున్నాము. మన మొక్కలో ఎటువంటి పోషక లోపం ఉన్నా ఆగ్రోమిన్ మ్యాక్స్ అనేది కవర్ చేస్తుంది కాబట్టి మనము మూడవ స్ప్రేగా వజ్రా ప్లస్ ఆగ్రోమిన్ మ్యాక్స్ని వేయించడం జరుగుతుంది. కొన్ని ప్రాంతాల్లో నాలుగవ స్ప్రే నడుస్తుంది. నాలుగవ స్ప్రేగా నేను ప్లెసివాని రికమెండ్ చేస్తున్నాను. ఎందుకంటే తెల్లదోమ సమస్య ఈ సమయంలో ఎక్కువ ఉంటుంది కాబట్టి ప్లెసివా వచ్చేసి బెనేవియా పెగాసస్ కాంబినేషన్తో కూడి తెల్లదోమను సమర్థవంతంగా నివారిస్తుంది కాబట్టి ఈ సమయంలో నేను ప్లెసివాని రికమెండ్ చేయడం జరుగుతుంది. మరికొన్ని ప్రాంతాల్లో మనం చూసుకున్నట్లయితే ఐదవ స్ప్రే కూడా చేస్తున్నారు. ఐదవ స్ప్రేగా నేను రక్షక్ అనే మందుని రికమెండ్ చేయడం జరుగుతుంది. రక్షక్ అనే మందుని ఎందుకు రికమెండ్ చేస్తున్నానంటే మనము నాలుగవ దశలో చూసుకున్నట్లయితే ప్లెసివా అనే మందుని రికమెండ్ చేసాము. నాలుగవ స్ప్రే నుంచే మనము తెల్లదోమని నివారించుకునే దశలో వెళ్తున్నాము. అదేవిధంగా రక్షక అనే మందును వాడినట్లయితే తెల్లదోమను నివారించుకోవడమే కాకుండా దాని గుడ్డు దశను మరియు కీటక దశను కూడా మనం నివారించుకున్న వాళ్ళం అవుతాము. తెల్లదోమ గురించి మనకు తెలిసిందే, తెల్లదోమ వల్ల బొబ్బర వైరస్ తెగులు అనేది విపరీతంగా వ్యాపిస్తుంది. సో మనము తెల్లదోమను నివారించడమే కాకుండా దాని గుడ్డు దశ మరియు కీటక దశ కూడా పూర్తిగా నివారించాలి. దానికోసం నేను VS crop care వారి రక్షక అనే మందును ఐదవ స్ప్రేగా రికమెండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా రక్షక అనే మందును మన తోటలో వాడడం వల్ల గ్రోత్ కూడా అదేవిధంగా సైడ్ బ్రాంచెస్ కూడా మంచిగా రావడం జరుగుతుంది కాబట్టి నేను ఐదవ స్ప్రేగా రక్షక అనే మందుని యూజ్ చేయడం జరుగుతుంది. ఇది నేను పాటిస్తున్న యాజమాన్య పద్ధతి. మరిన్ని వీడియోల కోసం please like, share and subscribe to VS Rythu Badi channel. ధన్యవాదములు.